జయశంకర్ భూపాలపల్లి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో డిఆర్డీఏ ద్వారా సబ్సిడీతో ఈ ఆటోరిక్షాలను లబ్ధిదారులకు అందజేశారు జిల్లా కలెక్టర్ మహమ్మద్ అబ్దుల్ అజీం.
జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో ఈ వెహికల్ అంటే ఎలక్ట్రానిక్ వెహికల్, ఇది కిచెన్ గార్డెన్ కింద రైతులకు ఇవ్వడం జరిగింది. బేసికలీ వెజిటేబుల్స్ ట్రాన్స్పోర్ట్ చేయడానికి, తర్వాత you know transport infrastructure facility, తర్వాత మార్కెటింగ్ ఫెసిలిటీ, దీనికి గాను ఈ ఎలక్ట్రానిక్ వెహికల్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. Because village organisations basically Azam Nagar, Chityal, Tekumatla ఈ విలేజ్ ఆర్గనైజేషన్స్కు సెర్ప్ నుంచి మనకు ఒక్కొక్కరికి ఒక లక్ష అరవై వేలు మనం ఇవ్వడం ఇవ్వటం జరిగింది. సో దాన్ని కొనుగోలు చేసి వాళ్ళ ఆటోస్ మూడు ఆర్గనైజేషన్స్కి, విలేజ్ ఆర్గనైజేషన్స్కి ఇవ్వటం జరిగింది. ఇది వంద ఇన్స్టాల్మెంట్స్లో వాళ్ళు రీపే చేసుకోవాలి. చాలా మంచి వెసులుబాటు ఉంది, ఈజీ ఇన్స్టాల్మెంట్స్ కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. సో ఇలాగే కొన్ని కిచెన్ గార్డెన్స్ అనేది నేను అంగన్వాడీ ఆశా వర్కర్స్ ఇద్దరి కన్వర్జెన్స్ మోడ్లో దీన్ని డెవలప్ చేయాలని అనుకుంటున్నాను. సో ఈ వెహికల్స్ అనేది ఇంకా ఇంకా పెంచుతాము. ఇంకా ఎక్కడైతే అవసరం ఉంది విలేజ్ ఆర్గనైజేషన్స్ ఒకసారి బేస్ లైన్ సర్వే చేసేసి విలేజ్ ఆర్గనైజేషన్స్ ఎక్కడైతే కెపాసిటీ ఉందో, ఎక్కడైతే అవసరం ఉందో న్యూట్రీ గార్డెన్స్ దాన్ని మనం ప్రమోట్ చేయడానికి ఈ వెహికల్స్ మనం ఇవ్వడానికి ట్రై చేస్తాం. రెండవది ఏంటంటే ఒక ఒక విధమైన కన్వర్జెన్స్ మోడ్ అనేది ఇక్కడ agriculture department, horticulture department, then your anganwadi workers, then you have ASHA also put together. Because ఈ అంగన్వాడీ వర్కర్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో, మరి even small kindergarten you know small ఇన్స్టిట్యూషన్స్లో కూడా మనం న్యూట్రిషన్ కిచెన్ గార్డెన్స్ గురించి మనం చాలా you know we have taken a lot of initiatives. ఇంతకుముందు కూడా గ్రామ పంచాయత్స్కి మనం గవర్నమెంట్ ల్యాండ్స్ అన్ని వాళ్ళ కస్టడీలో పెట్టాం, వాళ్ళకి టైటిల్ ఇవ్వలేదు, కస్టడీలో పెట్టేసి మీరు కిచెన్ గార్డెన్స్ కానీ, వెజిటేబుల్స్ కానీ, హార్టికల్చర్ కానీ దాంట్లో డెవలప్ చేసుకోవచ్చు, లేకపోతే ప్లాంటేషన్ చేసుకోవచ్చు, లేకపోతే ఫ్రూట్ ఆర్చర్డ్, ఫ్రూట్ బేరింగ్ ట్రీస్ని దాన్ని చేసేసుకోవాలి. సో దాంట్లో భాగంగానే వీళ్ళని కూడా అంటే అందరూ కలిసి ఒక టాండమ్గా కన్వర్జెన్స్ మోడ్లో కలిసి కట్టుగా ఒక team work multi line departments, line departments mandal లెవెల్లో మల్టీ ఫెసిటెడ్గా ఇంటరాక్ట్ అయ్యి ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్తారు. దీనివల్ల రైతులకు బెనిఫిట్ అవుతుంది. మ్యాక్సిమంగా మనకు రైతులు పండించిన you know కూరగాయలు కానీ, లేకపోతే you know small ధనియా కానీ, కొత్తిమీర కానీ, you know small small kind of you know green vegetables దీనికి ప్రతిసారి ట్రాన్స్పోర్ట్ తీసుకెళ్ళి వెళ్ళాలంటే ప్రతి రైతుకు భారం అవుతుంది. అదే మనం ఈ విలేజ్ ఆర్గనైజేషన్స్ మనం ఇచ్చాము కాబట్టి వీళ్ళు కలెక్టివ్గా ఒక ప్లాన్ చేసేసుకొని ఎన్ని ఎన్ని షాప్స్ నుంచి మనకు ఇది వస్తుంది, ఎంత ట్రాన్స్పోర్ట్ చేయాలి, మార్కెటింగ్ తీసుకోవాలి, దానివల్ల ఖర్చు కూడా ఆదా అవుతుంది. సో మన ఫార్మర్స్కు బెనిఫిట్ అవుతుంది, అటు విలేజ్ ఆర్గనైజేషన్స్కి బెనిఫిట్ అవుతుంది. ఇంకోటి అంగన్వాడీ సెంటర్స్లో కానీ ఎక్కడ స్కూల్స్లో కానీ మన వెజిటేబుల్స్ ఇది నామినల్ కాస్ట్ కానీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ కూడా ఇవ్వడానికి మనకు వీలుంటుంది. ఇటువంటి ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు ప్రమోట్ చేస్తాం. సో రైతులకి ఇది శుభవార్త, విలేజ్ ఆర్గనైజేషన్ కూడా శుభవార్త.